ఇవేనా?
కాదు మోహన,
ఎన్ని
ఆడు మాట్లాడుతుంటాడు.
కాదా?
సూపర్ సూపర్.
ఇప్పుడు నువ్వు నీకేం అనుమానం వచ్చింది?
నాకు అనుమానం ఏమంటే శనిలు ఎక్కువైనాయని అనుమానం వచ్చింది, తూకం వేసుకున్నాను.
ఆ, ఆ. అంటే ఎట్లా నువ్వు ఇంకో ఆ.
ముప్పై ప్యాకెట్లు పట్టినాడు. ముప్పై ప్యాకెట్లు పడితే
ఎన్ని కేజీలు ఎక్కువ వచ్చినాయనా?
ఎన్ని కేజీలు ఎక్కువ వచ్చినాయి?
మూడు మూడు కేజీలు వచ్చినాయి ప్యాకెట్లు.
యాభై కేజీల ప్యాకెట్కే మూడు కేజీలు ఎక్కువ, అంటే యాభై మూడు కేజీలు కాదు, యాభై యాభై ఆరు వచ్చినాయి.
మూడు కేజీలు ఎక్కువ, యాభై ఐదు కేజీలు,
రెండు ప్యాకెట్లకి ఆరు కేజీలు ఎక్కువ వచ్చినాయి.
ఆరు కేజీలు,
నేను అట్లా ఎన్ని ప్యాకెట్లు మరి అది మోసం జరిగిందని చెప్పినా?
ముప్పై ప్యాకెట్లు. లేదు నీకు అనుకున్నాను అన్నీ దింపి తప్పైంది అన్న, తప్పైంది కాటను మోసమైంది కాటా అని పై కాట.
ఆహా, ఆ, కరెక్టే. ఆ, నువ్వు దించినాక తప్పైంది అన్నాడా? కాట ఎట్లా మోసమైంది? మనిషి చేస్తే కాట మోసమయ్యేది.
అది.
నిమ్మగల్ రవీంద్ర amidyala నలభై మూడు క్వింటాలు ఐదు వేల ఎనిమిది నూరులతో పట్టించినాను. మాకు తూకం వారా వచ్చిన వల్ల మూడు క్వింటాలు ఎక్స్ట్రా కట్టించినాడు. కింటా కింటాకి ఆ కింటాకి ఆరు కేజీలు, దాని ద్వారా మూడు కేజీ మూడు మూట్లు కట్టించినాడు, మూడు క్వింటాలు.
కింటాకు ఆరు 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 కేజీలు, నలభై మూడు కే క్వింటాల్. ఎవరు ఎవరు
వాళ్ళ పేరు
దొడ్డప్పలు ఎర్రస్వామి,
ఇంకా
వ్యాపారస్తు.
ఇంకోరు ఇంకోరు ఎవరు? ఇద్దరు ఆ ఊరేనా?
ఇంకోరు
రామాంజనేయులు,
ఏం పేరు?
అన్నంపల్లి సుంకాయ కొడుకు
అనంతపల్లి సుంకాయ కొడుకు రామాంజనేయులు, రామాంజనేయులు
రామంజలా లేకుంటే రామంజలా
రామన్నే లేదు, మా అయిపోయి తోలుకొచ్చినది.
రామాంజనేయులు.
ఇప్పుడు?
కృష్ణ ఫోటోలు కృష్ణ ఫోన్ చేసిండే వాడు నారాయణ
అంతే
అంటే మోసం జరిగే
అందరూ
ఎంత మోసం అంటే ఇంక అందరు పట్టిన వాళ్ళు మీదే కదా అని వచ్చినారా, ఇంక వాళ్ళ ఇష్టం అని మనం ఇంకా ఇప్పుడు వచ్చినాం.
మోసం.
ఇంక అంతే.
మళ్ళీ ఎట్లా చేస్తారు లారీని?
తిట్టున్నారు.
ఏం చేస్తారు, ఏం కదా?
లారీ అంటే మనకు మనం డబ్బులు కట్టిన తర్వాత నువ్వు బండి ఇడాలంటే మాకు డబ్బులు కట్టిన తర్వాత ఇడిచిన.
అంటే మనం కట్టిన.
మళ్ళీ ఆ రోజు మూడు క్వింటాలు కొట్టి ఇస్తానని, ఆ మూడు క్వింటాలుగా నాకు అవసరం లేదు, నాకు మొత్తం అంతా క్లోజ్ చేసిన తర్వాతే బండి తోలుకోవాలని దానికి అంత డబ్బులు కట్టిన తర్వాతే బండి ఇడిచిన. మళ్ళీ ఆ రోజు అయినా కానీ నాకు ఈ డబ్బులు నువ్వు ఇస్తాను పోయి ఏందుందో తీసుకురాపో అంటాడని నాకు డబ్బులే కట్టి పోవాలని అన్నాను.
ఊరంతా అట్లా చేస్తున్నారు చూడు. ఒకటే.